Audio Jungle. Audio Jungle. Audio Jungle.
మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర మండలం నార్లోని కుంట చిన్నరాజమూర్ గ్రామాలలో పర్యటించిన దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి. నార్లోనికుంట గ్రామంలో నూతన గ్రామపంచాయతీ భవనానికి సీసీ రోడ్లకు భూమి పూజ చేశారు. అనంతరం చిన్న రాజమూర్ గ్రామంలో సీసీ రోడ్లకు భూమి పూజ మరియు ఐమాక్స్ లైట్స్ ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చిందన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజల కోసం రోజుకు పన్నెండు నుండి పద్నాలుగు గంటలు ప్రజల కోసం పని చేస్తూ ప్రజాపాలన అందిస్తున్నారని అన్నారు. దేవరకద్ర నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే అభివృద్ధి చేయకుండా ఇసుక నల్లమట్టి దోపిడీ చేసి అక్రమంగా సంపాదించుకున్నారని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండు నెలలు కాకముందే బీఆర్ఎస్ నాయకులు విమర్శలు చేయడం సరికాదన్నారు. ఆరు గ్యారంటీల్లో భాగంగా అతి తొందరలోనే మరో రెండు గ్యారంటీలు అమలు చేసి తీరుతామన్నారు. బీఆర్ఎస్ నాయకులు చేస్తున్న తప్పుడు ప్రచారాలు నమ్మవద్దని ప్రజలకు పిలుపునిచ్చారు. నార్లోని కుంట చిన్నరాజమూర్ గ్రామ సర్పంచ్లు గ్రామ సమస్యల గురించి ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లగా ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి స్పందించారు.
పాఠశాల గోవిందు, భాగ్యలక్ష్మి,
కేశవులు సుధాకర్.
మనం పనిచేయాలని నిర్ణయం తీసుకున్నాము. దానికోసమనే భరత్, ప్రేము, తర్వాత మన గోవర్ధన్, గోపాలన్న వీళ్ళందరూ నా దగ్గరకు వచ్చి, సార్ మా ఊర్లో సీసీ రోడ్లు లేవు, మా ఊర్లో ఐమాక్స్ లైట్స్ లేవు, ఇబ్బందికరంగా ఉందని చెప్పిరు. చెప్పిన తడువే నేను ఈ ఐమాక్స్ లైట్లకు కానీ సీసీ రోడ్లకు ఈరోజు శాంక్షన్ చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో ఇంకా చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. మీ రాజమూరు ప్రత్యేకంగా నేను శ్రద్ధ తీసుకొని ఖచ్చితంగా ఎక్కడైతే గతంలో కాంగ్రెస్ పార్టీ సర్పంచ్లు ఉన్నారో అక్కడ అంతా కూడా గతంలో కాంగ్రెస్ పార్టీ సర్పంచ్లు ఉన్న అక్కడ కూడా ఇదే పరిస్థితి ఉంది. చాలా ఊర్లలో ఇట్లాంటి వివక్ష గురి చేసి, అంటే ఇట్లా చేసింది కాబట్టి ప్రజలు వాళ్ళకి బుద్ధి చెప్పారు, తగిన బుద్ధి చెప్పారు. సో ఖచ్చితంగా చిన్నరాజమూరు గ్రామానికి రాబోయే రోజుల్లో మీకు కావాల్సిన పెన్షన్లు, ఇండ్ల గురించి కూడా ఆల్రెడీ మీతో దరఖాస్తులు తీసుకున్నాం, మీకు తెలుసు. గతంలో ఏదైనా కావాలంటే ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరగాల్సి వస్తుంది, అధికారులు ఆడిపోయి దరఖాస్తులు పెట్టుకుంటే వస్తుందో రాదో తెలియదు. కానీ ఈరోజు మీ దగ్గరికి అధికారులు వచ్చి వచ్చిరా వచ్చిరు కదా తల్లి, మీ దగ్గరికి అధికారులు వచ్చి మీతో ఒక రూపాయి ఖర్చు లేకుండా మీతో దరఖాస్తులు తీసుకొని పోయిరు. ఈరోజు ఆ దరఖాస్తులలో ఎవరెవరికి ఇండ్లు అవసరం ఉంది, ఎవరెవరికి పెన్షన్లు అవసరం ఉంది, మనం ఆల్రెడీ ఐదు వందల రూపాయలకి సిలిండర్ ఇస్తామన్నాము, రెండు వేల ఐదు వందలు అకౌంట్లలో ఇస్తామన్నాము. అవన్నీ కూడా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మేము ఎక్కడ వెనుక పోవట్లేదు. ఇప్పుడు కూడా చెప్తున్నాము, రాబోయే రోజుల్లో అవన్నీ కూడా అమలు చేసి తీరుతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మన కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడుతున్న అభ్యర్థిని మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంటది. ఎందుకంటే ఎంపీగా ఢిల్లీలో మన అభ్యర్థి ఉంటే మన అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి అక్కడ పోయి మాట్లాడి మనకు పనులు కావాల్సి ఉంది. నేను చేసే పనులు ఇక్కడ నేను చేస్తానుంటా. మనకి ఎంపీ కూడా గెలిస్తే మనకి ఇంకా ఎక్కువ ఫండ్స్ తెచ్చుకొని మన అభివృద్ధిని చేసుకోవడానికి అవకాశం ఉంటది. కాబట్టి ఆ విషయంలో కూడా మీరు అందరూ కూడా ఇప్పటిదాకా భరత్ చెప్పిండు, సార్ ఈసారి రెండు వందల యాభై ఇచ్చినా మేము ఐదు వందల లీడ్ ఇస్తామని చెప్పేసి. నేను నేను పూర్తిగా నమ్ముతున్నా, మీ మీద మీ ఊరి మీద కూడా నాకు పూర్తి నమ్మకం ఉంది.